యువ హీరో Raj Tarun విషయంలో ప్రస్తుతం Tollywood లో పెద్ద రచ్చ నడుస్తున్న సంగతి తెలిసిందే. కాగా కెరీర్లో అసలే సరైన సినిమాలు లేవు. ఉన్న ఆఫర్స్లో ఏదో చేసుకుంటూ వస్తున్న Raj Tarun ఇప్పుడు ఒక్క సినిమా అయితే చేతిలో పెట్టుకున్నాడు. ఆ సినిమానే తిరగబడరా సామి. కాగా ఈ చిత్రం ఆగస్టులో రిలీజ్కి ఖరారు చేశారు. అయితే ఈ సినిమా పనులు జరుగుతున్న సమయంలోనే తనని దారుణంగా Raj Tarun నమ్మించి మోసం చేశాడు అంటూ తన లవర్ లావణ్య తెరపైకి వచ్చిందే. తనని Raj Tarun వాడుకున్నాడు అంటూ ఇప్పుడు తనని కాదని మరో అమ్మాయిని లవ్ చేస్తున్నాడు అని తెరపైకి తెచ్చిందే. ఇలా ఈమె ఎంట్రీతో తన సినిమా కంటే Raj Tarun ఇప్పుడు ఫేమస్ అయ్యాడు. కాగా ఇప్పుడు చేసిన తిరగబడరా సామి హీరోయిన్ Manvi మల్హోత్రాతోనే Raj Tarun లవ్ లో ఉన్నాడని, నా లవర్ని నాకు ఇచ్చేయంటూ లావణ్య అలాగే Manvi మల్హోత్రాల కాల్ రికార్డింగ్స్ కూడా బయటకు వచ్చాయి. దీనిలో ఎవరి వర్షన్లు వాళ్ళకి ఉన్నాయి. కానీ ఇప్పుడు అంతా తిరిగి Raj Tarun పీకల మీదకి వచ్చేలా ఉందని చెప్పాలి. ఇన్ని రోజులు Raj Tarun పై ఎలాంటి కక్ష లేదని, పరిస్థితి చేదాటడంతోనే అతనిపై కేసు వేశానని, ఇప్పుడు వచ్చిన Raj Tarun తోనే కలిసి ఉంటానని, నాకు ఇంకెవ్వరూ వద్దని చెప్పిన లావణ్య ఇప్పుడు ఇతడికి శిక్ష వేయాలని డిమాండ్ చేస్తూ ట్విస్ట్ ఇచ్చింది. ఇదొకటే కాకుండా ఎఫ్ఐఆర్లో Raj Tarun, Manvi మల్హోత్రాల పేర్లతో పాటు Manvi మల్హోత్రా తమ్ముడు పేరును కూడా యాడ్ చేసి మరో షాకింగ్ ట్విస్ట్ ఇచ్చింది. ఇక ఇదే అనుకుంటే ఇంకా అసలు మ్యాటర్ ఉంది. ఇన్ని రోజులు Manvi మల్హోత్రా Raj Tarunలు ప్రేమలో ఉన్నారు అనుకుంటే ఇప్పుడు ఈమె రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో నేను సింగిల్, నాకు ఎలాంటి లవ్ లేదు, నేను ఒక్క సినిమాని మాత్రమే ప్రేమిస్తున్నాను అంటూ మైండ్ బ్లాక్ అయ్యే ట్విస్ట్ ఇచ్చిందే. నాకు ఈ సినిమాతోనే Raj Tarun పరిచయం తప్ప అతడి పర్సనల్ విషయాలు ఏవీ నాకు తెలియవు అని, లావణ్య గురించి కూడా Raj Tarun నాకెప్పుడూ చెప్పలేదని చెప్పిందట. అయినా తాను ఎప్పుడూ ఇలాంటి కాంట్రవర్సీలో ఇరుక్కుంటాను అని అనుకోలేదని, ఇప్పుడు నా దృష్టి అంతా నా కెరీర్ మీదే ఉందని తెలిపిందే. దీంతో ఇప్పుడు Raj Tarun విషయంలో ఇద్దరు రివర్స్ అయ్యారని చెప్పాలి. మరి ఈ ఊహించని ట్విస్టులతో ఈ కేసు ఎక్కడికి వెళ్తుందో ఏంటో అనేది మరింత రసవత్తరంగా మారిందే.